Back to my channel. ఈరోజు ఏంటంటే dry fruits kajjikayalu చేస్తున్నాను. ఏమంటే పండగప్పుడు పెద్దగా ఏం చేయలేదు, ఆర్డర్ మేము చేసినవి ఉంటే చేసా. ఇంక ఈరోజు మా మా అమ్మాయి మా సార్ ఏమంటే కజ్జికాయలు చేయమంటే చేస్తున్నాను అనమాట. ఇద్దో చూడండి, డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు, ద్రాక్ష, వీటితోటి మంచిగా కొంచెం పల్లీలు, నువ్వులు, గసగసాలు ఇవన్నీ వేసి మంచిగా మనము ఈరోజు సూపర్గా ఉండే dry fruits kajjikayalu. ఈ కిస్మిస్ ఏంటంటే వేయించి ఇంకా దీన్ని మిక్సీ పట్టకూడదు అనమాట. ఇవి వేయించుకోవడం, వేయించుకున్న తర్వాత ఇంకా కలిపేసుకోవడం పొడిలో అట్లా అనమాట. చాలా బాగుంటాయి. ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకోవాలి. ఎంత బాగా పొంగినాయో ఇంక ఇలా ఆపుకోవాలి. ఇప్పుడు ఇంక ఇలా పొంగిన తర్వాత మంచిగా వేగినాయి అనమాట. ఇప్పుడు వీటిని తీసి ఒక గిన్నెకు పోసుకుందాం. అన్నీ ఈ గిన్నెలో రెడీ చేసుకుంటాం. ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు, బాదం పప్పుని జీడిపప్పుని కూడా ఒక్క ముక్కగా వేయించుకో అది వేయించుకొని ఒక్క ముక్కగా మిక్సీ చేసుకోవాలి. మంచిగా నెయ్యి వేసి వేయించుకోండి, నూనెలో అవి వేయకూడదు, అంటే అంత టేస్ట్ ఉండదు. నేనైతే ఇదిగో నెయ్యి నెయ్యి వేసుకొని వేయించుకుంటాను. మంచి ప్యూర్ మన నెయ్యేనమాట. ఈ ఒకదాని ఒకటి వేయించుకోవడం, వేయించుకొని ఒక్క ముక్కగా మిక్సీ చేసుకోవాలి. ముందు ఇవి వేసుకోండి, ఒక్క ముక్కగా కట్ చేసి వేసుకుంటారు కానీ అది పొడి కొంచెం కలదు, కానీ ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మిక్సీ ఒక్క ముక్కగా మిక్సీ పట్టుకోవడమే. జీడిపప్పు కూడా వేయించుకోవడమే, జీడిపప్పు కూడా వేయించుకోవాలి. రెండు ఖర్జూరాలు కూడా వేసాను అనమాట వాటితో పాటు. ఇవి కూడా మిక్సీ పట్టుకోవటం ఈ ఖర్జూరం, ఎందుకంటే నార్మల్ ఖర్జూరాలు వేసా. గసగసాలు, కొంచెం బొంబాయి రవ్వ అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా వేస్తే. పప్పుల పొడి వేసి పెట్టాను కొంచెం, ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ పప్పుల పొడి వేసా. ఇప్పుడు పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేయించాలి అన్నీ అనమాట. డ్రై ఫ్రూట్స్ అంటే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ వేసి మనం ఇలా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. కజ్జికాయలు తింటుంటే తినాలి అనిపిస్తుంది అన్నమాట, అంత సూపర్గా ఉంటాయి. మంచిగా వేయించి ముద్దగా కొంచెం నెయ్యి పోసి కలిపి ఇంకా చెయ్యండి. బొంబాయి రవ్వ కలిపి మైదా పిండిలో, గోధుమ పిండిలోనైనా చేసుకోవచ్చు రేకులు, ఇంకా అది మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి. నేనైతే బొంబాయి రవ్వ మైదా పిండి వేసే రేకులు చేస్తాను, ఎందుకంటే బాగా క్రిస్పీగా ఉంటాయి, మనమేం రోజు తినం కదా అని.
పల్లీలు, బెల్లము, యాలకులు మిక్సీ పట్టాను. ఇగో నువ్వులు కూడా మిక్సీ పట్టి వేసేసా. ఇలా కొబ్బరిని కూడా ఇప్పుడే తురుము బట్టి ఇంకా ఏం చేస్తున్నా. పిండి అయితే ఇలా కలిపే కొంచెం నెయ్యి వేసి కలుపుకుందాం బాగా. దీన్ని కూడా కొంచెం దోరగా వేయించుకొని ఇంకా దాంట్లో పోసేసుకోవడమే. నేను రెడీ చేసిన పిండి అయితే కజ్జికాయలకి అన్ని డ్రై ఫ్రూట్స్ మంచిగా ఇగో పలుకులు పలుకులుగా అన్నమాట. జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇగో ఇవన్నీ ఇలా పలుకులు పలుకులుగా చేసుకోవాలన్నమాట. అంటే మనకి కొరికినప్పుడు టేస్ట్ కదా. కొబ్బరి అన్నీ ఇంకా పల్లీలు, ఇవి జీడిపప్పు ఇలా చేసుకొని ఇంక మనం పిండి కలిపి పెట్టుకొని ఇది రెడీ చేసుకున్నామంటే పిండి కలిపి పెట్టుకొని కొద్దిగా సేపు నానబెట్టుకుంటే బొంబాయి రవ్వ మైదా పిండి వేసి మనం ఇంకా రేకులు రెడీ చేసుకొని కాల్చుకోవడమే. సింపుల్ ప్రాసెస్, టేస్ట్గా పిల్లలకు మంచి హెల్తీ హెల్తీగా ఉంటుంది. మనకైనా కాళ్ళు నొప్పులు చే అన్నీ పడతాయి కాబట్టి కొంచెం ఎనర్జీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు కూడా ఇలా అయితే తింటారనమాట. బొంబాయి రవ్వ రవ్వ మైదా పిండి కొంచెం కాగిన నూనె వేసి కొద్దిగా సాల్ట్ వేసి కలుపుతున్నాను అనమాట. దీన్ని బాగా కలుపుకొని ముద్ద చేసుకొని ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకొని ప్లేట్ బోర్లు ఇస్తే ఓ పావు గంట తర్వాత రేకులు చేసుకోవచ్చు. పావు గంట అయినా పర్లే, అరగంట అయినా పర్లే, ఏం కాదు. మనకు బాగా నాని క్రిస్పీగా వస్తుంది అన్నమాట రేకు. నానబెట్టాక స్టార్ట్ చేశాను. ఆల్రెడీ స్టార్ట్ చేశాను. రేకులు రుద్ది కజ్జికాయలు డ్రై ఫ్రూట్స్ పెట్టి చేస్తాను. రేకు ఏంటంటే వాటర్ రుద్దుకుంటే చుట్టూరు నీకు అంటుకోకుండా బాగా వస్తుంది అన్నమాట ఎవరికైనా. కజ్జికాయలు అయితే పొయ్యి మీద వేసాను. బస్ మరీ హైలో కాకుండా మీడియంగా పెట్టుకుంటే మనకు క్రిస్పీగా మంచిగా ఏగుతాయి అన్నమాట. ఇలా బాగా గొల్ల వస్తుంది. బొంబాయి రవ్వ వేస్తే మంచిగా గొల్ల వచ్చి బాగుంటుంది క్రిస్పీగా. బొంబాయి రవ్వ వేసేసరికి బాగా పొంగి ఇదిగో ఇలా చిన్న చిన్న గుల్ల ఉంటుంది కదా, అప్పుడు బాగా మెత్తబడకుండా క్రిస్పీగా ఎక్కువ రోజులైనా ఉంటాయి అన్నమాట. చేశాను. సూపర్ అంటే ఎంత క్రిస్పీగా ఉన్నాయి అంటే ఎంత టేస్ట్గా ఎంత క్రిస్పీగా చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. అది సౌండ్ వస్తుంది బాగా. అంటే లో మరీ లో కాకుండా మరీ హై కాకుండా మీడియం పెట్టుకొని కాల్చుకోవాలి. కొంచెం చూడండి ప్రతి కజ్జికాయకి బాగా గుళ్ళు వచ్చిద్ది అనమాట. ఇలా బొంబాయి రవ్వ వేస్తే గుళ్ళు వచ్చి మంచి టేస్ట్ని ఇస్తుంది.
తెల్లగా ఉన్నా కానీ బాగుంటాయి అన్నమాట. కొంతమంది వీటికి సపరేట్ పిండి ఉంటుందని వాడతారు కానీ కానీ నాకైతే ఎప్పుడు ఇలానే ఇష్టం. అందుకని ఇలానే చేస్తాను. డ్రై ఫ్రూట్స్ పెట్టి మాత్రమే చేస్తాను, నార్మల్గా మాత్రం చేయను అసలు, నాకు ఇష్టం ఉండదు. మా ఇంట్లో తినేది తక్కువ కాబట్టి ఎక్కువ ఎక్కువ అన్నీ తినరు కానీ తినేది మంచిగా తింటాము అనమాట. అంటే మంచిగా చేసుకుంటాం తినేది, కొంచెమైనా కానీ మంచిగా, తక్కువ తక్కువ చేస్తాను, టేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఎందుకు ఎక్కువ ఎక్కువ చేసుకొని తినేవాళ్ళు లేకుండా అలా తక్కువ చేస్తా, టేస్ట్గా చేసుకుంటాం ఇదన్నమాట. నచ్చితే కజ్జికాయల వీడియో మొత్తం ఫుల్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చాలామంది మా అమ్మాయి త్రిబుల్ ఏకి ముగ్గు వేస్తే వాళ్ళు ఏమని అడిగారంటే, ముగ్గుకి ఎన్ని ముగ్గులు వేసింది అన్నాడు. ఎన్నో వేయలేదు, అయితే ఒకటే ముగ్గు వేసింది. ఇక్కడ మా లోకల్లో పార్టిసిపేట్ చేసింది, వాళ్ళ ఆఫీస్కి ఒకటి వేసింది, మా ఊర్లో ఒకటి వేసింది, మా ఊర్లో రెండు వేసింది. ఒకటి ఫస్ట్ ప్రైజు, ఒకటి థర్డ్ ప్రైజో ఏమో వచ్చింది అలా అన్నమాట. నాలుగు చేసింది, త్రిబుల్ ఏ ఒకటి, ఆఫీస్కి ఒకటి హైదరాబాద్లో, మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఒకటి, ఇక్కడ వేరే వాళ్ళు ఒకటి, యూత్ వాళ్ళు ఒకటేమో బాగా పెద్దగా పెట్టారు. అలా నాలుగు వేసింది ఈ ఇయర్. పోయిన సంవత్సరం రెండు వేసింది, థర్డ్ ప్రైజ్ ఒకటి, రెండు రెండు ఒకటి సెకండ్ ప్రైజ్ ఒకటి వచ్చింది అలా.